హలో హాయ్ అండి అందరికీ. అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలపై భారీ గుడ్ న్యూస్. డబ్బులపైన సీఎం తాజా ప్రకటన. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అమలు చేస్తామని, రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లు కీలకమని, ప్రజాసేవలో ముద్ర వేయాలని సూచించారు. రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్నారు. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నామని ప్రకటించారు. రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లు కీలకంగా పనిచేయాలని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ప్రతి కలెక్టరు ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలి. అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలమని ఆయన తెలిపారు. కలెక్టర్లు చేసే పనులకు ప్రజల సంతృప్తే కొలమానం. రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లే ప్రధాన బలం అని అన్నారు. రైతులకు ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో ఐదు వేల రూపాయలు చొప్పున ఐదు వేల రూపాయలు, మళ్ళీ ఐదు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అందజేస్తామని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అలాగే ఏప్రిల్లో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు వేట నిషేధ భత్యం కూడా అందజేస్తామని ప్రకటించారు. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నట్లు సీఎం గారు స్పష్టం చేశారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ పదహైదు వేల రూపాయల చొప్పున అందజేస్తామన్నారు. పాఠశాలలు తెరిచే ముందు తల్లికి వందనం నిధులు జమ చేస్తామన్నారు. కలెక్టర్లు ఇరవై లక్షల ఇళ్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసే ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని, కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలు తెరిచే నాటికి విధుల్లో చేరేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో తరచూ వాటిని పర్యవేక్షించాలని కలెక్టర్లకు ఆదేశాలిచ్చారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.